హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖ అల్లిపురంలో అమ్మవారి పండగ సందర్భంగా అల్లిపురంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా అమ్మవారి పండగ చాలా గ్రాండ్గా చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరెన్నో విషయాలు గ్రామ పెద్దలు, కమిటీ పెద్దలు మీడియాతో మాట్లాడారు.
అమ్మా, దయచేసి భక్తులకు విజ్ఞప్తి, దయచేసి ఇటు సైడు విఐపి దర్శనం కాదండి, అటు సైడ్ అండి.
రమ్మ రమ్మ, నువ్వు కూడా.
దర్శనమైన వాళ్ళు ముందుకు జరగాలమ్మా అలాగా.
ఓకే.
ఈ ప్రెసిడెంట్ని శ్రీ శ్రీ రాచపోలమాంబ అమ్మవారు 14 గ్రామాల ఇలవేల్పు, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి, కొంగు బంగారమై విరాజిల్లుతున్న గొడుగులమ్మగా పేరుగాంచిన శ్రీ రాచపోలమాంబ అమ్మవారు ప్రతి సంవత్సరం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క అమ్మవారి పండుగ జరపబడినండి. మొదటి వారంతో భూలోక అమ్మవారము, అలాగే రెండో వారం పరదేశ అమ్మవారు, మూడో వారం దుర్గాల అమ్మవారు, తర్వాత ఉసిడి బండి ఆదివారం జరుగుతుంది, తర్వాత శనివారం సిద్ధమ్మవారం, తర్వాత ఆదివారం మరిడమ్మవారం, తర్వాత సోమవారం మరిడమ్మ వారం తర్వాత సోమవారం తొలేలు జరుగుతుంది. ఉయ్యాల కంబాలు అయితే అమ్మవారి ఉయ్యాల ఊరేగింపు జరుగుతుంది. అలాగే శ్రీ శ్రీ రాచపోలమాంబ అమ్మవారి యొక్క తొలేలు సోమవారం రాత్రి తొలేలు జరపబడును. అలాగే దాని తర్వాత ఈరోజు తెల్లవారు వేకువజామున 3:30 గంటల నుంచి దర్శనాలు స్టార్ట్ అయ్యండి. దాదాపుగా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడానికి ఈరోజు ఒక 50 నుంచి 60 వేల దాకా వస్తారు. సాయంకాలం ఊరేగింపులో మటుకు ఈ యొక్క అమ్మవారికి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టామండి. నేల వేషాలు, పులి వేషాలు, మల్ల వేషాలు, సామగడ్డీలు, సామగడ్డీలతో, అలాగే కేరళ డప్పులతో, కేరళ నుంచి ఈసారి డప్పులు తెప్పించామండి. కేరళ నుంచి డ్యాన్సులు కూడా తెప్పించాం. కాళీమాత డ్యాన్సులు కూడా తెప్పించామండి. ఈ యొక్క అమ్మవారు ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి జరిపే ఈ యొక్క కార్యక్రమానికి అనేక మంది ఊర్ల నుంచి తండోపతండాలుగా వస్తారు. ఈరోజు సాయంకాలం మటుకు అతి వైభవంగా విద్యుత్ దీపాలంకరణతో ఈ యొక్క పండగ నిమిత్తం అనేక మంది పెద్దలు, గౌరవనీయులైన శ్రీ భరత్ గారు, అలాగే శ్రీ గండి బాబ్జీ గారు, అలాగే శ్రీ సీతంరాజు సుధాకర్ గారు, మరియు సిపి గారు, అలాగే మన విశాఖ సౌత్ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కానున్నారు. అలాగే మన నగర కమిషనర్ గారు, పోలీస్ కమిషనర్ గారు, అలాగే అసిస్టెంట్ కమిషనర్ కూడా ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క 2 టౌన్ పరిధిలో ఉన్న సిఐ గారు, వీరందరూ కూడా హాజరు కాబోతున్నారండి. ప్రతిసారిలాగే ఈసారి కూడా ఈ యొక్క పండగ కార్యక్రమం అతి వైభవంగా జరపబడును. ఇన్ని సంవత్సరాలు జరిగిన పండగ ఒక ఎత్తు, ఈ సంవత్సరం జరిగే పండగ ఇంకొక ఎత్తు. ఈ పండగ ఇంత వైభవంగా జరుగుతుంటుంటే కొంతమంది రాజకీయ నాయకులు దీన్ని రాజకీయం చేస్తున్నారు. ఈ అమ్మవారి యొక్క పండుగని
చెప్పండి.
శ్రీమాత్రే నమః. అమ్మవారికి ప్రతి రెండేళ్లకి కూడా ఘనంగా ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అమ్మవారికి 14 గ్రామాలకి అమ్మవారు ప్రసిద్ధ ఇలవేలుపు అమ్మవారు కాబట్టి అంగరంగ వైభోగంగా జరుగుతాయి. అక్కడ శతకంబడి దగ్గర ఒక ప్రధానమైన అంశంతో కార్యక్రమం, అలాగే మూల విరాట్ అయినటువంటి ఈ ఆలయంలోనే అమ్మవారు ఇక్కడ కేంద్ర బిందువుగా ఉంటారు. కాబట్టి అమ్మవారు ఇక్కడ అన్ని విశిష్టమైనటువంటి ముగ్గురమ్మల మూలపుటముగా ఇక్కడ ఏమిటంటే భూలోకమ్మగా అమ్మవారు మరియు కనకదుర్గమ్మగా ప్రధాన దేవత రాచపురమ్మగా అమ్మవారు ఇక్కడ సేవలు అందుకుంటూ ఉంటారు. అలాగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా సాయంకాలం ఉన్నాయి. అలా నిర్విరామంగా భక్తులు వస్తూనే ఉంటారు. భక్తుల తాలూకా తాకిడి అలా కొనసాగుతూనే ఉంటుంది. అమ్మవారికి తులసిరాత్రే కొంగు బంగారంగా అమ్మవారి తాలూకా ప్రత్యేకమైనటువంటి అమ్మవారి ఆశీస్సులు అందరూ అందుకోవడానికి ప్రతి ఒక్క భక్తులు భక్తురాలు కూడా తపిస్తూ ఉంటారు. కాబట్టి అమ్మవారి తాలూకా విశేషమైనటువంటి పండగ ఈరోజు. అలాగే మరి రెండేళ్ళ ఏడాది ఏడాది తప్పించి ఏడాది జరుగుతూ ఉంటుంది అమ్మవారిది. అలాగే ఈ విధంగా అమ్మవారి తాలూకా కార్యక్రమాలు అలా జరుగుతూ చక్కగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఈ వెళ్తున్నాయి. ఇక్కడ గోకుల్ థియేటర్ దగ్గర ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆలయం అమ్మవారిది.
అలాగే ప్రతి నెల కూడా ప్రధానమైన ఆలయంలో శక్తిపీఠాల్లో జరుగుతున్నట్టు ప్రతి పౌర్ణమికి కూడా ఏకాదశి దివ్యహారతి ఇక్కడ అంగరంగ వైభవంగా విశేషంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అది దగ్గర ఒక 8 మాసాలుగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అది కూడా 50 మంది భక్తులు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. కాబట్టి చాలా దివ్యంగా జరుగుతుంది అనమాట. అన్నీ కూడా షోడశోపచార పూజలతో సహా కూడా ప్రతి శుక్రవారం మధ్యాహ్నం అన్నదానం జరుగుతూ ఉంటుంది క్రమం తప్పకుండా. అదే అమ్మవారికి ప్రధానంగా ప్రతి మంగళవారం భజన జరుగుతుంటుంది, భజన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ కొనసాగుతూ అమ్మవారి ఆశీస్సులతో దివ్యంగా దివ్య భవ్యంగా అమ్మవారిని చేసుకుంటా వెళ్ళడం జరుగుతుంది అనమాట. మేమందరం కార్యవర్గ సభ్యులు.